మార్కెట్లో నకిలీ సిమెంట్ అయితే కనుక హల్చల్ చేస్తుంది. నిజంగా సొంత ఇల్లు కట్టుకునే వారందరికీ కూడా ఇది ఒక షాకింగ్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో రోజులు ప్రణాళిక వేసుకుని వ్యయ ప్రయాసాలకు వచ్చి రూపాయి రూపాయి దాచుకొని ఓ సొంత ఇల్లు నిర్మాణం అనేది అయితే చేసుకుంటూ ఉంటారు. మధ్యతరగతి కుటుంబాలకి అది తీరని కల. ఎంతో కష్టపడితే కానీ సొంత ఇల్లు నిర్మాణం అనేది జరగదు. అలాంటి సొంత ఇల్లు నిర్మాణంలో ముఖ్యంగా వాడేది సిమెంట్. ఇటుకలు సిమెంట్ ఎలా ఉంటుందో సిమెంట్ ఇప్పుడు నకిలీ అయితే మార్కెట్లోకి వచ్చేసింది. అది బ్రాండెడ్ సిమెంట్ల పేరుతో. పోనీ వస్తే ఏముందిలే గుర్తుపట్టచ్చు కదా అంటే ఇప్పటికే అది మార్కెట్ అంతా కూడా చాలా వరకు స్ప్రెడ్ చేసేసారని చెప్తున్నారు. ఏకంగా ఈ సంవత్సరంలో నలభై మూడు కోట్ల రూపాయల సరుకు అయితే మార్కెట్లోకి వదిలేశారంటున్నారు. సో ఒకసారి జాగ్రత్తగా గమనించండి, ఇది ఎక్కడ బయటపడింది ఏంటి అని చూస్తే, అంటే ఇందులో ఈ తనిఖీల్లో బయటపడిన షాకింగ్ విషయం ఏంటంటే కేవలం పది శాతం మాత్రమే సిమెంటు, ఇంచుమించు ఎనభై నుంచి తొంభై శాతం బూడిద కలుపుతున్నారట. సో దాన్ని బట్టి మీరు గమనించండి, సిమెంట్ విషయంలో ఎక్కడ కూడా రాజీ పడకండి. ఎక్కడ ఈ విషయం బయటపడిందని చూస్తే నకిలీ పాలు, నకిలీ నెయ్యి ఇలాంటివి కల్తీలు అయితే మనం చూసే ఉంటాం. కానీ సత్యసాయి జిల్లాలో నకిలీ సిమెంట్ తయారు చేస్తున్నటువంటి వ్యవహారం తాజాగా వెలుగులోకి తీసుకొచ్చారు విజిలెన్స్ అధికారులు. రెండు వేల పద్దెనిమిదిలో కస్తూరి సిమెంట్స్ పేరుతో కంపెనీకి లైసెన్స్ అయితే తీసుకున్నారు. మహేశ్వరరావు, మహేశ్వరి బాయ్ పేరుతో కంపెనీని అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. లేపాక్షి సిమెంట్ పేరుతో అయితే కనుక బ్రాండింగ్ చేయాలని అప్పట్లో అనుకున్నారు. కానీ అల్ట్రాటెక్, మహా సిమెంట్స్, రాశి సిమెంట్ పేరుతోటే అమ్మకాలు కొనసాగించినట్లు తెలిపారు. సేమ్ ఆ బ్రాండెడ్ సిమెంట్స్ ఎట్లా ఉంటాయో అలాంటిగా తయారు చేసేసి మార్కెట్లోకి అయితే వదిలేశారు. ఈ నకిలీ సిమెంట్స్ అమ్మేందుకు తెలివిగా వాళ్ళు కర్ణాటక నుంచి అయితే స్టార్ట్ చేశారు. కానీ ఏపీలో కూడా చాలా చోట్ల అమ్మకాలు జరిగాయి. అయితే కంపెనీ యాజమాన్యానికి అనుమానం రావడంతో అనంతపురం విజిలెన్స్ అధికారులు ఫిర్యాదు చేశారు. దీంతో తనిఖీల్లో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. సోదాల్లో పది శాతం సిమెంటు, ఎనభై నుంచి తొంభై శాతం బూడిదతో కలిపి సిమెంట్ తయారు చేస్తున్నట్లు గుర్తించారు. సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం బూదిలి, గుత్తివారిపల్లి గ్రామాల మధ్య నకిలీ సిమెంట్ ఫ్యాక్టరీ ఉన్నట్లుగా తెలిసింది. ఒక్క సంవత్సరంలోనే నలభై మూడు కోట్ల రూపాయల సిమెంట్ అమ్మకాలు జరిపినట్లు తెలిసింది. జీఎస్టీ వైలెన్స్, నకిలీ బ్రాండింగ్, పొల్యూషన్ వంటి కేసులు అయితే ఇప్పుడు ఆ కంపెనీపై నమోదు చేశారు. సో ఇల్లు కట్టుకునేవారు సిమెంట్ విషయంలో ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకుందరు.